అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ 2025లో polipadyami ఏ రోజు వచ్చింది, తిథి ప్రారంభము ముగింపు సమయాలు, ఈ రోజు దీపాలు వెలిగించి నీటిలో వదులుతాం కదండి, మరి ఏ సమయంలో వదలాలి, ఎన్ని దీపాలు వదలాలి, ఈ రోజు నాన్ వెజ్ తినవచ్చా, ఎటువంటి నియమాలు పాటించాలి, వీటన్నిటి గురించి ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఇలాంటి వీడియోస్ చాలామందికి యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. karthikamasam చివరి రోజున పోలీ తల్లిని తలుచుకుంటూ దీపాన్ని వెలిగిస్తాము. మార్గశిర శుక్ల పాడ్యమినే పోలీ పాడ్యమిగా జరుపుకుంటాము. దీనినే polipadyami లేదా poli swargam అని పిలుస్తారు. karthikamasam మొత్తం దీపాలు వెలిగించలేని వారు ఈ రోజు తెల్లవారుజామున దీపాలు వెలిగిస్తే karthikamasam అంతా కూడా దీపాలు వెలిగించినంత ఫలితం లభిస్తుందని చెప్తారండి. ఎటువంటి ఆర్భాటాలు లేకుండా కేవలం భక్తి శ్రద్ధలతో ఒక దీపం వెలిగించటం వలన ఎటువంటి ఫలితాన్ని పొందవచ్చు అనేది మనకు ఈ poli swargam కథ తెలియచేస్తుంది. ఈ karthikamasam నెల మొత్తము పూజ చేసిన వారైనా సరే, చెయ్యలేని వారైనా సరే, అంటే కొంతమంది karthikamasam నెల మొత్తము పూజ చేసి ఉంటారు. మరికొంతమంది ప్రత్యేకమైన రోజుల్లో అంటే కార్తీక సోమవారాలు, కోటి సోమవారము, ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, karthikapournami, కార్తీక శనివారాలు ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో చేసుకొని ఉంటారు. ఇలా ఎవరైనా సరే karthikamasam చివరి రోజు అంటే ఈ polipadyami రోజున దీపాలు నీటిలో వదిలి కార్తీక మాసానికి ముగింపు చెబుతాము. ఈ కార్తీక మాసంలో మనం తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసి ఉన్నా, పూజలో ఎటువంటి దోషాలు ఉన్నా సరే ఈ polipadyami రోజు దీపాలు వెలిగించి నీటిలో వదలటం వలన అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఇంతటి పవిత్రమైన polipadyami ఈ 2025వ సంవత్సరంలో నవంబర్ 21 శుక్రవారం రోజు వచ్చిందండి. పాడ్యమి తిథి నవంబర్ 20 గురువారం మధ్యాహ్నము 12:17 నుండి ప్రారంభమయ్యి నవంబర్ 21 శుక్రవారం మధ్యాహ్నము 2:47 వరకు మనకు ఈ పాడ్యమి తిథి అయితే ఉంటుంది. సూర్యోదయానికి ఏ తిథి ఉంటుందో ఆ తిథిని మనము పరిగణలోకి తీసుకొని మనం ఈ polipadyami పూజను జరుపుకోవాలి. అంటే మార్గశుద్ధ పాడ్యమి నవంబర్ 21 శుక్రవారంతో మనకు మార్గశిర మాసం కూడా స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ రోజునే మనకు polipadyami. అయితే ఈ రోజున మనకు శుక్రవారం వచ్చింది. ఈ శుక్రవారం రోజున మరి నీటిలో దీపాలు వదిలి పోలీ తల్లిని స్వర్గానికి పంపవచ్చా లేదా అనేది తెలుసుకుందాము. మార్గశిర శుద్ధ పాడ్యమి తిథి మనకు సూర్యోదయం సమయానికి నవంబర్ 21 శుక్రవారం రోజు వచ్చిన పోలీని మనం మన ఇంటి ఆడపడుచుగా భావిస్తాం కాబట్టి ఇలా మంగళ శుక్రవారాలలో దీపాలు నీటిలో వదిలి పోలీ తల్లిని స్వర్గానికి పంపము. మన ఇంటి ఆడపిల్లగా పోలమ్మ తల్లిని అనుకుంటాము కనుక నవంబర్ 21 శుక్రవారం రోజు నీటిలో దీపాలు వదలకుండా నవంబర్ 22 శనివారము తెల్లవారుజామున దీపాలు వదిలితే మంచిది. మరి నవంబర్ 22న పాడ్యమి తిథి లేదు, నవంబర్ 21తో పాడ్యమి తిథి అయిపోతుంది కదా. పాడ్యమి తిథి లేకుండా polipadyami దీపాలు ఎలా వదలాలి అనే సందేహం వస్తుంది కదండి. అయితే ఇక్కడ రెండు విధాలుగా ఆలోచించే వారి కోసం చెబుతున్నాను. ఇలా మంగళ శుక్రవారాలలో మేమైతే దీపాలు నీటిలో వదిలి poli swargam పూజనైతే చెయ్యమండి. ఎవరికైతే ఇలా మంగళ శుక్రవారాలు పట్టింపు ఉంటుందో అటువంటి వారు నవంబర్ 22 శనివారం రోజు తెల్లవారుజామున నీటిలో దీపాలు వదిలి poli swargam పూజను చేసుకోండి. అలా కాదు, మాకు పాడ్యమి తిథి ఉండటమే ముఖ్యము, వారంతో పని లేదు అనుకున్న వారు మాత్రం పాడ్యమి తిథి శుక్రవారం వచ్చింది కాబట్టి శుక్రవారం తెల్లవారుజామున ఈ polipadyami పూజను ఆచరించి polipadyami దీపాలు అనేవి నీటిలో వదలండి. అలాగే ఈరోజు ఎన్ని దీపాలు నీటిలో వదలాలి అంటే మేమైతే 33 ఒత్తులతో దీపం వెలిగించి నీటిలో వదులుతాము. karthikamasam 30 రోజులకి 30 ఒత్తులండి. పోలీ తల్లికి, వినాయకుడికి, గంగమ్మ తల్లికి ఇలా మొత్తం 33 ఒత్తులు వెలిగించి నీటిలో వదులుతాము. ఈ polipadyami రోజున కొంతమంది 30 ఒత్తులు వెలిగిస్తారు, కొంతమంది 31, 32 లేదా 35 ఆ విధంగా వెలిగిస్తారు. మీ మీ ఆచారాలను బట్టి, మీ కుటుంబ పద్ధతులను బట్టి మొదటి నుండి మీరు ఎన్ని ఒత్తులతో దీపాలు వెలిగిస్తున్నారో అదేవిధంగా దీపాలు వెలిగించి నీటిలో వదలండి. polipadyami రోజు వెలిగించే వత్తిని ఇంట్లో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలి అనే దానికి సంబంధించిన వీడియో ఆల్రెడీ షేర్ చేశానండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఇక karthikamasam అంతా నియమాలు పాటిస్తూ పూజ చేసుకున్నవారు ఈ రోజు నుండి నాన్ వెజ్ తినవచ్చా లేదా అంటే ఈ విధంగా నీటిలో దీపాలు వదిలిన రోజు కూడా నాన్ వెజ్ తినకూడదండి. karthikamasam అంతా తినకుండా ఉన్నవారు కార్తీక మాసానికి చివరి రోజు ఈ ఒక్క రోజు కూడా తినకుండా ఉంటేనే మంచిది. శుక్రవారం రోజు polipadyami చేసుకున్న వారైనా సరే ఈ రోజు నాన్ వెజ్ తినకుండా ఉండండి. ఒకవేళ శనివారం రోజు ఈ పూజ చేసుకున్నట్లయితే సాధారణంగా ఇలా పూజలు చేసుకునేవారు శనివారం వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకము కాబట్టి ఆ రోజు కూడా నాన్ వెజ్ తినరనే అనుకుంటున్నాను. అయితే ఇంట్లో వాళ్ళతో ఇబ్బంది, ఇంట్లో ఒప్పుకోరు అనుకున్న వారు మాత్రం కనీసం తెల్లవారుజామున నీటిలో దీపాలు వదిలి ఈ పూజ చేసుకున్న వారైనా సరే తినకుండా ఉంటే మంచిదండి. ఇక లేదు మాకు తినటం తప్పదు అనుకున్న వారు మాత్రం తెల్లవారుజామున పూజ చేసుకొని పూజా సామాగ్రి అంతా తీసి నీటుగా పక్కన పెట్టుకొని ఆ తరువాత తిన్నా పర్వాలేదు.
అలాగే ఈ రోజుతో karthikamasam ముగుస్తుంది కాబట్టి బ్రహ్మచర్యం పాటించవలసిన అవసరం కూడా లేదండి. తెలుసుకున్నారు కదా ఈ సంవత్సరం polipadyami ఏ రోజు జరుపుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనేది. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః.